Hello guys, Gouthampally stars YouTube channel. ఈరోజైతే మేము కొత్త బండి తెచ్చినాం కాబట్టి దేవుని దగ్గరికి తీసుకెళ్ళాలంటారు కదా, ఎవరికి నచ్చిన దేవుని దగ్గరికి వాళ్ళు తీసుకెళ్తారు. మేమైతే తూరుకుర్తి దర్గా దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ యాటను కోసుకొని మంచిగా ఫ్యామిలీకి దావత్ ఇచ్చి అందరు ఆశీస్సులు తీసుకోవాలనేసి అక్కడికి వెళ్తున్నాం. చూడండి, నేను మాలిద రెడీ చేసిన. పూజ ఎవరైతే పెడతారో వాళ్ళు మాలిద చేస్తారు. మా అక్క వాళ్ళందరూ వంటలు చేస్తున్నారు. మా మామయ్య అందరు కలిసి వంటలు చేస్తున్నారు. మా పెద్ద అక్క, కర్ణ, సీను బావ, చిట్టక్క, మహేశ్వర్ అక్క, మా అమ్మ, తమ్ముడు, సరళక్క అందరు కలిసి ఈ వంటలో పాల్గొన్నారు. నేనైతే మాలిద చేస్తున్నా. బండ్లు తెచ్చుకుంటే ఎవరైనా సరే వాళ్ళ ఇష్టదైవం దగ్గర మొక్కుబడి తీర్చుకుంటారు ఇట్లా. ఎందుకంటే మంచి జరగాలని ఇలా పూజ చేయించుకొని దర్గాలో కూడా మంచిగా పూజ చేసుకున్నాం. గురువారం చేయాలి కానీ మేమైతే బుధవారమే చేసినాం. ఎందుకంటే లోడింగ్స్ ఫోన్లు వస్తున్నాయి, తొందరగా వెళ్ళాల్సి వస్తుందని మేము అట్లా పెట్టుకున్నాం. చూడండి, ఈ దేవుని మీద మంచిగా అలంకరించుకున్నాం. అందరి సమక్షంలో మంచిగా పూజ చేసుకున్నాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే మా యాటపిల్ల. Thank you friends.